Srikakulam జిల్లా టెక్కలి జిల్లా ఆసుపత్రి పర్యటనకు వెళ్లిన స్థానిక ఎమ్మెల్యే మంత్రి అచ్చెన్నాయుడికి భారీ షాక్ తగిలింది. ప్రజలకు అందుతున్న వైద్య సేవలపై వివరాలు అడిగి తెలుసుకునేందుకు ఆసుపత్రికి వెళ్లిన అచ్చెన్నాయుడికి అక్కడ లిఫ్ట్ పనిచేయకపోవడం, రోగులు పడుతున్న ఇబ్బందులు కనిపించాయి. వీటిని చూసి మంత్రి అచ్చెన్నాయుడు అధికారులపై అసహనం వ్యక్తం చేశారు. తక్షణమే లిఫ్ట్ మరమ్మతులు చేపట్టాలని ఆయన ఆదేశాలిచ్చారు. టెక్కలి జిల్లా ఆసుపత్రి వెనుక భాగంలో మార్చురీ నిర్మాణంతో పాటు బయో వేస్టేజ్ కేంద్రం ఏర్పాటు, టెక్కలి రహదారులపై తిరిగే గోవులకు గోశాల నిర్మించేందుకు స్థలాన్ని మంత్రి పరిశీలించారు.
మీరు ఒక మనిషి పెట్టాలి. ఎందుకు ఒకసారి రమ్మన్నాను నేను. ఎవడో ఉంటే నేను మాట్లాడుతున్నా, సీరియస్ తీసుకున్నాను. మాట మాటకి బల్బులు ఎలగలేదనే మాట రాకూడదు నాకు టెక్కల్లో. ఒక డ్రైవ్ పెట్టాలి, ఎక్కడ లైట్లు వెలగడం లేదు. మీకు ఉంటే కొనండి, మీ దగ్గర లేకపోతే చెప్పండి, ఎక్కడి నుంచి తెచ్చి పెడదాం ఎంపీ ల్యాడ్స్ అందులోనే.